నిన్నటి రోజున బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు జిందన్ చక్రపాణి గారు మూడో వార్డులో జరిగిన డెవలప్మెంట్ వర్క్స్ గురించి వారు మాట్లాడడం జరిగింది. వారు ఏమన్నారనంటే, మా ఎంపీ తీసుకొచ్చిన నిధుల్ని మహేందర్ రెడ్డి వర్క్స్ అని చెప్పేసి వాళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను స్పెషల్గా మెన్షన్ చేశాను, కొబ్బరికాయ కొట్టిన తర్వాత నేను స్పీచ్ ఇచ్చేటప్పుడు నేను వాళ్ళకి చెప్పిన ఎంపీ ఫండ్స్ మరియు మహేందర్ రెడ్డి గారి ఫండ్స్ ద్వారా పదహారు లక్షల రూపాయలతో వర్క్ ప్రారంభించడం జరిగింది అని చెప్పాను. కానీ మీరు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి ఆ ఎంపీ అనే పదం వినకపోయినట్టున్నారు. కాబట్టి మీరు తెలుసుకోవాలి. మీరు బాగా డెవలప్మెంట్, మీరు కాంగ్రెస్ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ జరగలేదు అని చెప్తున్నారు కదా, మరి మీరు ఐదు సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, మీరు ఏం డెవలప్మెంట్ చేశారు సిరిసిల్లాకి? కనీసం వాటికి కాదు, మీరు సిరిసిల్లాకి కాదు, కనీసం వాటికి కూడా మీరు తట్టడు మట్టి పోసిన పాపాన పోలేదు. మా వార్డు ప్రజలు అమాయకులు, మూడో వార్డు ప్రజలు అమాయకులని మీరు చెప్తున్నారు కదా, ఆ మూడో వార్డు అమాయక ప్రజలను నమ్మించి మోసం చేసిరు. నేను గెలిస్తే ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే లాగా ఉంటా, నేను వార్డు డెవలప్మెంట్ బాగా చేస్తాను, కేసీఆర్ పైన చెప్పినట్టు ఇంటికో ఉద్యోగం ఇప్పిస్తాను, అలాగే అని చెప్పేసి నేను గెలిచిన తెల్లారి నుండే రోడ్లు పోపిస్తాను, మొత్తం సిరిసిల్లాలో మన మూడో వార్డు ఆదర్శప్రాయంగా నిలుస్తుందని చెప్పేసి వాళ్ళని నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. మీరు ఏం చేసిరండి? కనీసం తట్టడి మట్టి కూడా పోయలేదు. ఆ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. మీరు గమనిస్తున్నారా? మూడో వార్డు ప్రజలు అమాయకులు కాదు, వాళ్ళు ప్రతిదీ గమనిస్తున్నారు. మీరు ప్రోటోకాల్ గురించి మాట్లాడుతున్నారు కదా, అవును, నేను ప్రభుత్వ పరంగా నేను ప్రోటోకాల్ వ్యక్తిని కాబట్టి నేను ఎక్కడికైనా వెళ్ళి కొబ్బరికాయలు కొట్టచ్చు. అది నా వార్డు, అది నా వార్డు కాబట్టి అది రోడ్ ఓపెనింగ్ ఉంది కాబట్టి నేను వెళ్ళి కొబ్బరికాయ కొట్టాను, తప్పు లేదు కదా అందులో. మరి ఎందుకు మీరు ఈ ఫండ్స్ మాయని చెప్తున్నారు కదా, మరి మీరు ఎందుకు స్టార్ట్ చేయలేదు? ఎందుకు సంవత్సరంన్నర, దాదాపు సంవత్సరంన్నర అయింది, మొన్నటి వరకు మీరే అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు ఎందుకు వర్క్ స్టార్ట్ చేయలేదు? అవి ల్యాబ్స్ అవుతాయనన్న ఉద్దేశంతో మరుగున పడ్డ ఫండ్స్ని తీసుకెళ్ళి మేము వార్డుకి డెవలప్మెంట్కి మేము చేయడం మొదలుపెట్టాము. ఎందుకు మీకు మీరు వర్క్ చేయరు, ఇంకోళ్ళని వర్క్ చేపియనేరా? మీ ప్రాబ్లం ఏంటి అసలు? అలాగే మీరు వర్క్ చేశానని చెప్తున్నారు కదా, రెండు వేల ఇరవై మూడు జనవరిలో మన సిరిసిల్లాకు సిడిఎంఏ ద్వారా దాదాపు నలభై కోట్ల రూపాయల ఫండ్స్ రిలీజ్ అయినాయి. కానీ మీ స్వార్థ బుద్ధితోటి అదేం చేశారంటే రెండు ప్యాకేజీలు చేశారు. కామన్గా ఇవి ఏంటంటే ఇండివిజువల్ వర్క్స్ కింద వీళ్ళు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. కాకపోతే ఏంటి అని అంటే నా నా నేను వర్క్ చేయకపోతే నాకు వచ్చే కమిషన్ పోతుందేమో అని చెప్పేసి నలభై కోట్ల రూపాయలని ఇరవై రెండు కోట్ల ఒక ప్యాకేజ్, పద్దెనిమిది కోట్ల ఒక ప్యాకేజ్ చొప్పున మీరు విడదీయడం జరిగింది. ఈ పద్దెనిమిది కోట్లు కేవలం వినీల గ్రామాలకు మాత్రమే వినియోగించడం జరిగింది. దాదాపు ఈ టెండర్ ప్రక్రియ ఎట్లా ఉంటుందంటే యాభై లక్షలు లోపైతే మన కరీంనగర్ ఈ దగ్గర మాత్రమే ఇది మనకు వర్క్స్ అయిపోతాయి. కానీ మీరు చేసిన నలభై కోట్ల వర్క్స్ మనం హైదరాబాద్ వెళ్ళి శాంక్షన్ చేసుకోవాలి. దా అప్పుడు మీరు టెండర్ అయింది అని చెప్తున్నారు, ఓపెన్ చేసిన అని చెప్తున్నారు. కాకపోతే మరి మీరు ఎందుకు వర్క్ చేయలేదండి? మీరు టెక్నికల్ ఇష్యూస్ కారణంతోటే ఈ ఫండ్స్ ఆగిపోయినాయి. మీరు అప్పుడే వర్క్ చేసి ఉంటే, మీరు తొందరగా టెండర్కి వెళ్ళి టెండర్ ఓపెన్ చేసి వర్క్ చేసి ఉంటే మీరు ఇదివరకు కంప్లీట్ వర్క్ చేసేవాళ్ళు. కానీ మీరు వర్క్ చేయలేదు. అది ఎవరి అలసత్వం? మీ అలసత్వం. మీదే ఉంది కదా, అప్పుడు ఉన్న మంత్రి మీ మంత్రే కదా, మీరే కదా చైర్మన్. మరి ఎందుకు వర్క్ చేయలేదు మీరు? ఎందుకు కమిషన్లు వర్కౌట్ కాలేదా? ఎందుకు చేయలేదండి మీరు వర్క్? మేము అడగలేకనా? మీరు ఇట్లా అంటున్నారు. ఈ మొదటి బైపాస్ లోపల మనకు కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహము, అప్పుడు మన మొదటి బైపాస్ నిర్మాణం జరిగినప్పుడు are and B వాళ్ళు వాళ్ళు కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్తో పాటు మనకు ఫౌంటైన్ కూడా డెవలప్మెంట్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఏం చేశారు? రీమాడిఫికేషన్ అని చెప్పేసి డెబ్బై లక్షల రూపాయలు మీరు దాన్ని శాంక్షన్ చేయించుకొని ఆ ఫండ్స్ తీసుకున్నారు. మరి ఆ డెబ్బై లక్షలు ఎక్కడ పెట్టారు అదన్నా చెప్పండి మీరు. అట్లనే ఆ కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం ఎక్కడిది? మన సిరిసిల్ల ప్రముఖులు కొందరు దాన్ని డొనేట్ చేయడం జరిగింది. మీరు ఆ విగ్రహానికి కూడా డబ్బులు పెట్టారు. ఎంత నీచమండి! అక్కడ ఉన్న రెండు కొంగలకు కూడా బిల్స్ తీసుకున్నారు మీరు. మేము మేము అడగకపోయేపటికైనా ఇన్ని రోజులు. అలాగే మీరు క్రీడా ప్రాంగణం అని చెప్పేసి మీ తమ్ముని పేరు మీద, దేవదాస్ అనే కాంట్రాక్టర్ పేరు మీద ముప్పై లక్షల రూపాయల వర్క్ చేసారు. మరి క్రీడా క్రీడా ప్రాంగణాలు ఎక్కడ ఉన్నాయి? మీ మస్తం పదండి, మరి చూపించండి. ఎక్కడెక్కడ మీ క్రీడా ప్రాంగణాలు ఉన్నాయో సిరిసిల్లలో చూపించండి. మీ మస్తం మీ వెంబడి అన్ని దొంగ పనులు చేసుకుంటూ దొంగ బిల్లులు తీసుకుంటూ ముప్పై లక్షల రూపాయలు మీరు వెనకేసుకున్నారు. అట్లాగే మనకు టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా మనకు మీరు అంటున్నారు కదా మూడో వార్డు మూడు నేను మస్తు డెవలప్ చేసిన అని, దాని కింద మనకు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వీళ్ళు ఎంతటి మహానుభావులు అంటే మన వార్డులో ఉన్న వార్డు ప్రజలు మీరు ముఖ్యంగా గమనించాలి, మిమ్మల్ని ఎంత మోసం చేసిరో తెలుస్తుంది. మన వార్డులో రోడ్లు అధ్వానంగా ఉన్నప్పటికీ అతనికి ఎక్కడైతే ఉన్నాయో లింక్ రోడ్లు అని చెప్పేసి అతనికి ఎక్కడికైతే ప్లేసులు ఉన్నాయో ఆ ప్లేసుల్ని కలుపుకుంటూ ఇక్కడ నుండి మన Vidyanagar main road Pochamma road నుండి మన బైపాస్ రోడ్ వరకు లింక్ రోడ్లను పెట్టడం జరిగింది. మరి ఎందుకు వర్క్ చేయలేదండి? మీ కమిషన్ వర్కౌట్ కాక మీరు కాంట్రాక్టర్ని పిలిచి బెదిరిస్తే అతను కామారెడ్డి కాంట్రాక్టర్ తిరిగి వెళ్ళిపోయిండు. అది మీ అలసత్వం కదా. మరి సరే వెళ్ళిపోయిన తర్వాత ఆ మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి వాటికి ఎందుకు పెట్టలేదు మీరు? మీరే కదా. ఎక్కడ అండి మీరు ఎందుకు ఎందుకు వర్క్ చేయలేదు? వర్క్ చేసిన మమ్మల్ని ఎందుకు మీరు అడుగుతున్నారు? మీరు సరే మీరు అట్లా అనుకుందాం. మనకు మీరు ప్రతిపక్షంలో ఇప్పుడు మీరు అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మాకు వర్క్స్ చేయడం లేదు, మాకు ఫండ్స్ రిలీజ్ చేయడం లేదని చెప్తున్నారు కదా. మీరు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మీరు చైర్మన్గా దాదాపు సంవత్సరం ఉన్నారు, ఎందుకు మరి అప్పుడు ఎందుకు వర్క్ చేయలేదు?
అప్పుడైతే మిమ్మల్ని ఎవరు ఆపలేదు కదా, మీరే కదా ఇక్కడ చైర్మన్, మీ భార్యనే కదా. ప్రోటోకాల్ అని మాట్లాడుతున్న మీరు, ఎస్ నేను ప్రోటోకాల్ పాటిస్తా, నేను అధికారంలో ఉన్నాను కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి నేను కొబ్బరికాయ కొట్టే హక్కు నాకుంది. నేను ప్రోటోకాల్ని నేను విస్మరించలేదు. నేను నా భర్త చదువుకున్నాం, ఉన్నత విద్యావంతులం, మీలాగా నిరక్షర కుక్షులం కాదు. విన్నారా? ప్రోటోకాల్ అంటే మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వడ్ల కొనుగోలు చేసింది. వడ్ల కొనుగోలు చేసినప్పుడు మీ భార్య చైర్మన్ ఉంది, ఆమె ఈ పురపాలక సంఘ మొదటి వ్యక్తి కాబట్టి నేను చైర్మన్ ఉన్నా కూడా వాళ్ళని ఇన్వైట్ చేసి కొబ్బరికాయ కొట్టించిన. నేను పాటించిన ప్రోటోకాల్ మీరు పాటించిరా? ప్రభుత్వం అనేది ఏ ప్రభుత్వం ఉన్నా ప్రోటోకాల్ ఉన్న వ్యక్తుల్ని గౌరవించుకోవడం మనకున్న సంస్కారం. విన్నారా? అలాగే మీరు ఇంకోటి చెప్తున్నారు.